హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్ వెంకటలక్ష్మి గోదావరి రుచులు అండ్ టైలరింగ్. ఈరోజు ఈ వీడియోలో గోధుమ పిండితో కొబ్బరి బూరెలు ఎలా వేసుకోవాలో చూద్దామండి. గోధుమ పిండి అయితే 2 కప్పులకి కొంచెం తక్కువగా తీసుకున్నాను అనమాట. మీరు ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్య పిండి అయినా తీసుకోవచ్చండి. చాలా బాగుంటాయి ఇలా వేసుకున్నామంటే టేస్ట్. గోధుమ పిండి కూడా హెల్తీ కదా, చాలా మంచిది అనమాట అండి. అలాగే చిటికెడు సోడా ఉప్పు వేసుకోవాలి ఈ గోధుమ పిండిలో. ఇప్పుడు నేను 2 కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు కన్నా కొంచెం తక్కువగా బెల్లం అయితే తీసుకున్నానండి. ఈ బెల్లం సరిపోయింది. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకుని తెచ్చుకుందాము. పాకం ఏమీ పట్టనవసరం లేదనమాట అండి. మనం ఏంటంటే వాటర్ లాగా అవేలాగా కరిగించుకోవాలి, ఇందులో ముద్దలా కలపలేం కాబట్టి. చూసారు కదా, ఇదిగోండి ఇలా కరిగించుకుంటే సరిపోద్ది అనమాట. అలాగే ఇప్పుడు ఈ పిండిలో కొంచెం నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇప్పుడు మనం కరిగించి తెచ్చుకున్న ఈ బెల్లం నీళ్ళు కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. అలాగే మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట. మన ఛానల్కి వాచ్ అవర్స్ అస్సలు రావట్లేదండి. కొంచెం వీడియో కూడా స్కిప్ చేయకుండా చూసి వాచ్ అవర్స్ అయితే తెచ్చిపెట్టండి. అలాగే మనకి ఈ వాటర్ సరిపోతే ఎక్స్ట్రా వాటర్ అనేది కూడా వేసుకోవచ్చు అనమాట అండి. అంటే పిండి మనకి ఎంతవరకు పలుచగా కావాలో అలా కలుపుకునేదాకా మనం వాటర్ అనేది చూసుకుంటూ వేసుకోవాలన్నమాట అండి. ఇలా కలుపుకుంటూ అప్పుడే మనకి పిండి అనేది బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇక్కడ నేను కలుపుతున్నాను. ఇలా మనం బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇదిగోండి ఇలా జారాలన్నమాట పిండి. అలా అని మరీ పలుచగా కాదు, మరీ గట్టిగా కాదనమాట అండి. చూసారు కదా, అలాగే నేను ఒక సగం కన్నా తక్కువ కొబ్బరి చెక్క ఇలా ముక్కలు కోసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ కొబ్బరి ముక్కలు బూరెలు అక్కడక్కడ తగులుతూ భలే ఉంటాయండి టేస్టు. ఇలా కలిపేసుకుని మనం వేసుకోవడమే చాలా ఈజీ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దోళ్ళకి కూడా నచ్చుతాయి అన్నమాట. మెత్త మెత్తగా ఉంటాయి కాబట్టి పెద్దోళ్ళు కూడా తినగలుగుతారండి. చాలా బాగుంటాయి, వేసుకోవచ్చు, తేలిగ్గా అయిపోతాయి, పెద్ద కష్టమేమి కాదు. అలాగే మనం ఇలా బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి ఒక్క 5 నిమిషాలు అంతే. ఈలోపు మనం పొయ్యి మీద మూకుడు పెట్టుకుని నూనె పోసుకుని నూనె బాగా కాగాక, నూనె ఎక్కువ అవసరం ఉండదండి, సరిపడగా కొంచెం అయితే చాలు. ఇలా గరిటెతో తీసుకుని ఒక్కొక్క గరిటె ఒక్కొక్క గరిటె పిండి అనేది వేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా ఎలా ఉబ్బుతున్నాయో బూరెల్లాగా, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. గుల్లగా మెత్తగా బాగా వచ్చినాయి అనమాట అండి.
ఇలా మనం గరిటతో వేసుకుంటే బాగుంటుంది. మీకు ఇంకా చిన్న సైజు కావాలంటే కొంచెం చిన్న గుంట గరిటతో వేసుకోవచ్చు. అలాగే కొంచెం పెద్దగా కావాలన్నా వేసుకోవచ్చు. కాకపోతే మనకు చిన్న సైజు అయితేనే లోపల అనేది కూడా బాగా ఏగుతాయి అనమాట అండి. మరీ పెద్దగా వేసుకున్న లోపల కూడా ఉడకాలి కదా, ఉడకవు, మళ్ళీ లోన పచ్చిగా ఉంటాయి. అందుకనేసి ఇలా చిన్నగా వేసుకుంటే చాలు మనకి. చూసారు కదా, ఇలా ఒక్కొక్క గరిటె పిండి వేసుకుంటే బూరెలు అనేవి బాగా పొంగుతాయి అనమాట అండి. కొబ్బరి బూరెలు అని అంటారు. ఈ పిండిలో ఇలా కొబ్బరి ముక్కలు కాకుండా కొబ్బరి తురుమైనా కూడా కలుపుకోవచ్చు అనమాట అండి. చూసారుగా కొబ్బరి బూరెలు వేసుకోవడం ఎంత ఈజీనో, చాలా తేలిగ్గా అయిపోతాయండి. చాలా ఈజీ కూడా, పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు స్నాక్స్ కింద. అలాగే పెద్దోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. చాలా మెత్తగా బాగుంటాయి. కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయినాయండి. చూద్దాము లోపల ఎలా వచ్చినాయో. ఇదిగోండి, లోపల కూడా చాలా బాగా వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.